దీపారాధనకి ఒత్తులు ఎన్ని వేయాలి? ఇది అనుమానం. దీపారాధన చేస్తున్నాం మనం. ఈ దీపారాధన చేసేప్పుడు ఒత్తులు ఎన్ని వాడాలి? ఇది కేవలము తాంత్రికం, ఇది పూర్తిగా తాంత్రికం. దీపారాధనకి రెండు ఒత్తులు వాడాలి అని, ఐదు ఒత్తులు వాడాలి అని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. సామాన్యంగా మనం దీపారాధన నేతితో చేయటము, ఆవు నెత్తితో దీపారాధన చేయటం అనేది శ్రేష్టము అని అలాగే చేస్తాం. అయితే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి అన్నప్పుడు ఇవాళ రోజున ఆవు నెయ్యి అంటే చాలా ఖరీదుగా ఉంది కదా. కిలో ఆరు వందలు ఏడు వందల రూపాయలు ఉంది. ప్రతిరోజు దీపారాధన ఆవు నెయ్యితో చేయాలి అంటే మన శక్తి సామర్థ్యాలు సరిపోకపోవచ్చు. అందుకని చెప్పేసి కనీసం పరవడి రోజుల్లో కార్తీక మాసంలో కానీ, అలాగే ధనుర్మాసంలో కానీ, దసరాల్లో కానీ, లేదా ఏదైనా విశేషమైనటువంటి రోజుల్లో కానీ తప్పనిసరిగా మనం ఈ ఆవు నెయ్యితోనే దీపారాధన చేస్తాం, ఆవు నెయ్యితో చేస్తాం. అయితే ఈ దీపారాధన చేసేటప్పుడు ఎన్ని ఒత్తులు వేస్తాం? రెండు ఒత్తులు వేస్తాం. ఈ రెండు ఒత్తులు ఎలా వేస్తాం? పక్క పక్కగా ఇలా రెండు ఒత్తులు వేయటం జరుగుతుంది. పక్క పక్కనే రెండు ఒత్తులు వేయటం అనేది జరుగుతుంది. ఇది ఒక పద్ధతి. కాదండి, ఈ రెండు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా నేను వేస్తాను, అది కూడా ఒక పద్ధతి ఉంది. ఈ రెండు ఒత్తులు కలిపేసి ఒకే ఒత్తిగా వేయటం అనేది ఇంకో పద్ధతి ఉంది. కాదండి, ఈ రెండు ఒత్తులు తూర్పు కోటి పడమర కోటి అలా వేస్తాము, వేయచ్చు. తూర్పుకు ఒకటి పడమరకు ఒకటి వేసాము అంటే ఈ రెండు ఒత్తులు కూడా జీవాత్మ పరమాత్మలకు ప్రతీక అని చెప్తూ ఉన్నారు. జీవాత్మ ఒకవైపుకుంటే పరమాత్మ ఇంకో వైపుకుంటుంది అని. మరి రెండు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా వేసినప్పుడు అండి జీవాత్మ పరమాత్మలు రెండు ఒకటే అయిపోయినాయి అనే దానికి ప్రతీకగా. అలా కాదండి, ఐదు ఒత్తులు వేయచ్చు కదా, వేయచ్చు. ఐదు ఒత్తులు వేసినట్లయితే నాలుగు మూలలకి నాలుగు, తూర్పు దక్షిణం పడమర ఉత్తరం నాలుగు వైపులా నాలుగు, ఈశాన్య భాగానికి ఇంకోటి ఐదు. ఈ ఐదు ఒత్తులు ఏమిటి అంటే పంచభూతాలకు ప్రతీక అని అన్నారు. ఇలా ఇవన్నీ కూడా తంత్రశాస్త్రంలో చెప్పినటువంటి విషయాలు.
ఇలా మనం ఒత్తులు వేయటం అనేది జరుగుతుంది. తర్వాతన ఈ దీపారాధన చేసేటప్పుడు రెండు కుందుల్లో దీపారాధన చేయాలండి. ఒక కుందులోనేమో ఆవు నెయ్యి, ఇంకో కుందులో నువ్వుల నూనె, ఈ ఇలా దీపారాధన చేయాలి. ఆవు నెయ్యి వేసి అందులోనేమో తెల్లటి ఒత్తితో దీపారాధన చేయాలి. మీరు రెండు వేస్తే రెండు, ఐదు వేస్తే ఐదు, మీ మీ ఇష్టం వచ్చిన ఒత్తులు వేసుకోండి. అలాగే నువ్వుల నూనె పోసినటువంటి ఆ కుందిలోకి వచ్చి ఎర్రని ఒత్తితో దీపారాధన చేయాలి. ఈ విషయం ఎక్కడ చెప్పారు? తంత్రశాస్త్రంలో చెబుతున్నారు. ఇలా కనుక చేసినట్లయితే మీ కోరికలన్నీ సఫలీకృతం అవుతాయి అని చెప్తాను తంత్రశాస్త్రం. ఏది ఏమైనా ఈ ఒత్తులు అంటించాలి అంటే, వాటిని వెలిగించాలి అంటే ఇంకో ఒత్తి కావాలి. ఎందుకంటే అగ్గిపుల్లతో గీసిలా మనం దీపారాధన ఒత్తి అంటిస్తే అది అంటుకోదు దబ్బున. నెయ్యిలో తడిసి ఉంటుంది కదా, ఆ దబ్బున అంటుకోదు. అందుకని ప్రత్యేకంగా ఇంకొక ఒత్తిని ఏర్పాటు చేసుకుని ముందు దాన్ని వెలిగించి దాని సహాయంతో మిగిలినటువంటి ఈ ఒత్తులన్నీ కూడా వెలిగించడం అనేది జరుగుతుంది. అదే మనకిప్పుడు ఏదైనా సభలు జరిగినప్పుడు ముందు వాళ్ళు అక్కడ దీపారాధన చేస్తారు. ఆ పెద్ద కుంది ఒకటి పెట్టి దాంట్లో దీపారాధన చేస్తారు. అందులో దీపాలు వెలిగించడానికి కొవ్వొత్తులు, మైనపొత్తులు వాడతారు, ఏదో ఒకటి అంటించడానికి. ఇందులో ఒక రహస్యం ఉంది. ఏమిటి అంటే, మీరు వెలిగించబోయే ఒత్తులన్నింటికీ కనుక ముందుగా కర్పూరం అంటించినట్లయితే, కర్పూరం పొడి అంటించినట్లయితే మీరు అలా దీపం చూపించగానే కర్పూరం అంటుకుంటుంది, దాంతో ఒత్తి అనేది వెలుగుతుంది. కాబట్టి ఇదొక పద్ధతి. ఇవన్నీ కూడా ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసేటువంటి పనులు. తంత్రశాస్త్రం చెప్తున్నది మాత్రం ఇది విషయం.